బర్మింగ్హామ్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్లో భారత్ మూడు వందల ముప్పై ఆరు పరుగుల భారీ తేడాతో విజయం సాధించి యాభై ఎనిమిదేళ్ల చరిత్రను తిరగరాసింది. ఇప్పటి వరకు బర్మింగ్హామ్లో భారత్ యాభై ఎనిమిదేళ్లుగా ఒకసారి కూడా గెలవలేదు. ఈ విజయంలో కీలక పాత్ర వహించినటువంటి భారత ఆటగాళ్లు కెప్టెన్ శుభ్మన్ గిల్, రవీంద్ర జడేజా, సిరాజ్ అండ్ ఆకాష్ దీప్. వీరితో పాటు మిగతా సభ్యులు కూడా కాంట్రిబ్యూషన్ ఇవ్వడం వల్ల ఈ మ్యాచ్లో భారత విజయం సాధించింది. ఈ మ్యాచ్లో భారత విజయం సాధించడానికి అత్యంత ఎక్కువగా పొగడాల్సింది భారత కెప్టెన్ అయినటువంటి శుభ్మన్ గిల్, అదేవిధంగా ఆకాష్ దీప్ మాత్రమే. ఎందుకంటే వీళ్ళిద్దరూ అత్యంత అద్భుతమైన పెర్ఫార్మెన్స్తో భారత్ చారిత్రాత్మకమైన విజయాన్ని సాధించింది. ఇంగ్లాండ్ రెండు వందల డెబ్బై ఒక పరుగులకి ఆల్అవుట్ చేయడంతో దాదాపుగా మూడు వందల ముప్పై ఆరు పరుగులు భారీ ఆధిక్యాన్ని సాధించింది. పరంగా టీమిండియా విదేశాల్లో సాధించినటువంటి భారీ విజయాలు. ఈ మ్యాచ్లో మూడు వందల ముప్పై ఆరు పరుగులతో విజయం సాధిస్తే ఆస్ట్రేలియా రెండు వేల ఇరవై నాలుగు పెర్త్లో రెండు వందల తొంభై ఐదు పరుగుల భారీ విజయాన్ని సాధించింది. అదేవిధంగా ఇంగ్లాండ్ లీడ్స్లో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రెండు వందల డెబ్బై తొమ్మిది పరుగుల భారీ ఆధిక్యాన్ని సాధించింది. ఈ మ్యాచ్లో విజయం ఈ ఆటగాళ్ల పెర్ఫార్మెన్స్ను చారిత్రాత్మకంగా తీర్చిదిద్దారు. ఎంతలా అంటే తొలిసారిగా గత యాభై ఎనిమిదేళ్లలో ఎన్నడూ సాధించిన రికార్డును భారత ఆటగాళ్ళు సాధించారు. నాలుగో రోజు ఆట ముగిసేసానికి ఇండియా డిక్లేర్ ఆరు వందల ఎనిమిది పరుగులు అవసరం ఇంగ్లాండ్ విజయానికి. ఇటువంటి సమయంలో డిక్లేర్ చేయడాన్ని భారత కెప్టెన్ అయినటువంటి శుభ్మన్ గిల్ అండ్ కోచ్ యొక్క గంభీర్ యొక్క వ్యూహాలను చాలామంది తప్పుపట్టారు. ఎందుకంటే ఇంగ్లాండ్ గెలవడానికి ఎంత ఛాన్స్ ఉందో అదేవిధంగా డ్రా చేసుకోవడానికి కూడా అంతే ఛాన్స్ ఉంది. ఇటువంటి చారిత్రాత్మకమైన తప్పు నిర్ణయాన్ని ఎలా తీసుకున్నారని చాలామంది అభిమానులు నిరాశ వ్యక్తం చేశారు. కానీ వాటన్నింటినీ పటాపంచలు చేస్తూ కెప్టెన్ శుభ్మన్ గిల్, ఆకాష్ దీప్ తమ అద్భుతమైన పెర్ఫార్మెన్స్తో టీమిండియా చారిత్రాత్మక విజయాన్ని సాధించారు. చాలామంది విశ్లేషకులు ఈ మ్యాచ్లో బుమ్రా లేకపోవడంతో టీమిండియా ఈ మ్యాచ్లో విజయం సాధిస్తుందా అని సందేహాలు వ్యక్తం చేశారు. వాటన్నింటినీ పటాపంచలు చేస్తూ బుమ్రా స్థానంలో వచ్చినటువంటి ఆకాష్దీప్ తన అద్భుతమైన ప్రదర్శన చేస్తూ ఇండియాకు చారిత్రాత్మకమైన విజయాన్ని సాధించ అందించాడు. అదేవిధంగా ఐదో రోజు ఆటను డెబ్బై రెండు పరుగులు మూడు వికెట్లు ఓవర్ నైట్ స్కోర్తో ఇంగ్లాండ్ ఆరంభించగా మొదట్లో ఆటకు వరుణుడు కాస్త ఆటంకం కలిగించాడు. సో ఇంగ్లాండ్ అభిమానుల్లో ఈ మ్యాచ్ డ్రాగా ముగుస్తుందని సంతోషం వ్యక్తం చేశారు. కానీ పది ఓవర్లు ముగించి ఎనభై ఓవర్లకు మ్యాచ్ను ప్రారంభించిన తర్వాత ఇంగ్లాండ్ ఏ దశలోనూ కోలుకునే అవకాశం ఇవ్వలేదు ఆకాష్దీప్. ఎందుకంటే కాస్త భాగస్వామ్యం కోలుకునే లోపు ఆకాష్దీప్ వారిని విడదీస్తూ తన అద్భుతమైన ప్రదర్శన చేశాడు. ఈ దశలో అసలు ఇంగ్లాండ్ మ్యాచ్ను ఎంత త్వరగా ముగిస్తుందో అన్నట్లుగా ఆకాష్దీప్ నిప్పులు చెరిగాడు. ఒకనొక దశలో ఇంగ్లాండు డ్రా చేసుకోవడానికి ప్రయత్నం చేసినప్పటికీ వాళ్ళకి ఎటువంటి అవకాశం కూడా ఇవ్వలేదు. ఈ మ్యాచ్లో కూడా జెమీ స్మిత్ తన అద్భుతమైన పోరాట ప్రతిమను ప్రదర్శిస్తూ ఇంగ్లాండ్ను మ్యాచ్ను డ్రా చేసే విధంగా ట్రై చేశాడు. కానీ ఆకాష్దీప్ తనకి అటువంటి అవకాశం ఇవ్వకుండా చాలా.
మొదటి ఇన్నింగ్స్లో అత్యంత ఫేవరంగా బౌలింగ్ చేసినటువంటి ప్రసిద్ధ కృష్ణ నేను కూడా వికెట్ తీయగలనని ఇంగ్లాండ్ ఆల్రౌండర్ అయినటువంటి క్రిస్ వోక్స్ను అవుట్ చేశాడు. ఈ దెబ్బతో ఇంగ్లాండ్ ఓటమి దాదాపుగా కన్ఫర్మ్ అయింది. కానీ ఆకాశ్దీప్ చివరి టైలెండర్ను కూడా తన అద్భుత బౌలింగ్తో వికెట్ తీసి ఇంగ్లాండ్కు అనూహ్యంగా ఓటమి చెందిస్తూ భారత్కు చారిత్రాత్మకమైన విజయాన్ని అందించి పెట్టాడు. ఒకానొక దశలో ఈ మ్యాచ్లో తొమ్మిదో వికెట్లో సిరాజు చాలా అద్భుతమైన క్యాచ్ను పట్టి భారత్కు విజయ తీరాలకు చేర్చాడు. ఈ మ్యాచ్లో ఆకాశ్దీప్ ఆరు వికెట్లు, సిరాజ్, ప్రసిద్ధ్, జడేజా తలా వికెట్ తీసుకుని ఇండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. మొత్తానికి భారత మహామహేములకు సాధ్యం కాని చారిత్రాత్మక విజయాన్ని ఇండియా యువ ఆటగాళ్ళు సాధించి ఒక కొత్త శకానికి నాంది పలికారు. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ లైక్ చేయండి.